Finally, the internal organ system, in the internal organ system, finally we have reached to, to the nervous system. We have reached to the మనకి సెన్స్, ఏదైతే సెన్స్ అనుకుంటున్నామో, సెన్స్ అంటే ఏం జరుగుతుందో తెలుసుకోవడం. ఈ ఏం జరుగుతుందో తెలుసుకోవడం అనేటటువంటి అంతా కూడా దేని ద్వారా మనకు తెలుస్తుంది అంటే first of all nervous system. ఈ నర్వస్ సిస్టమ్ లో మనకు ఒక బ్రెయిన్ ఉంటుంది, ఇది స్కల్ లో ఉంటుంది. ఇప్పుడు మనం చూడొచ్చు, మీరు బ్రెయిన్ ఈ ఫ్రంట్ లో ఖాళీగా ఉంది, తర్వాత ఈ బ్యాక్ సైడ్ లో వచ్చేసరికి మనకు ఈ పొజిషన్ లో ఉంటుంది. మీరు ఎప్పుడైనా మేకప్ కట్ చేసినప్పుడు బ్రెయిన్ చూస్తుంటారు, రైట్? అది మనకు కొంచెం లైట్ రోజ్ మిక్స్డ్ కలర్ లో ఉంటుంది, వైట్ కలర్ అండ్ అందులో అన్ని డాట్స్ డాట్స్ గా ఉంటాయి, ముద్దలాగా కనబడుతుంది, అంత ప్రోటీన్ పదార్థము. తర్వాత దీంతో పాటుగా బ్రెయిన్, నర్వస్ సిస్టమ్ లో ఒక బ్రెయిన్ ఉంటుంది. బ్రెయిన్ తో పాటు ఈ మధ్యలో నుంచి ఒక గీత లాగా పోయి చూడండి, ఈ మధ్యలో నుంచి ఒక గీత ఉంది చూడండి, దీన్ని ఏమన్నాం? స్పైన్.
Five.
ఏమనాలి? మళ్ళీ ఒకసారి చూడండి, దీన్ని ఏమన్నా మధ్యలో నుంచి వెళ్ళిందండి. ఈ స్పైన్ తో ప్రొటెక్షన్ ఎవరు ఉంటారు అంటే వర్టబ్రేస్, వెన్నుపూసలు. ఈ వెన్నుపూసల మధ్య నుంచి చాలా ప్రొటెక్టివ్ వెళ్తా ఉంటారు. సో ఇక్కడ నుంచి ఈ సైడ్స్ కు మీకు కనబడుతున్నాయి చూడండి, ఇవన్నీ నర్వ్స్. నర్వ్స్ ఎక్కడ దాకా వ్యాపించి ఉంటాయంటే total entire body, entire body. ఒకవేళ మనకి ఏదైనా ముళ్ళు గుచ్చింది, ముళ్ళు గుచ్చగానే మనకు నొప్పి వచ్చినట్టు తెలుస్తూనే ఉంటుంది. ఎట్లా తెలుస్తుంది అంటే within the within the short period the message sent to the brain and the brain is analyze. ఆ మెసేజ్ ను అది విశ్లేషించుకుంటుంది. విశ్లేషించుకొని ఏం చేస్తారు? ఇమీడియట్లీ మళ్ళీ మెసేజ్ పంపుతుంది, అరే నీకు ముళ్ళు గుచ్చిందిరా, నువ్వు నీ చేతిని పెట్టి ముళ్ళుంది, ఆ బాధను భరించడానికి సిద్ధంగా ఉండు అని చెప్పేసి మనకు మళ్ళీ ఎక్కడి నుంచి మళ్ళా సేమ్ యాజ్ it is గా ఈ ఎక్కడి నుంచి అయితే నర్వ్స్ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని స్పైన్ నుంచి బ్రెయిన్ పంపిస్తున్నామో, బ్రెయిన్ నుంచి మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఏం చేస్తుంది? నర్వ్స్, ఇది స్పైన్ ద్వారా నర్వ్స్ పంపిస్తా ఉంది. సో మనం రీకాలిక్యులేషన్, ఇప్పుడు చిన్నప్పుడు జరిగిన విషయాలను కూడా మనం రీకాలిక్యులేషన్ చేస్తూ ఉంటాం, ఓకేనా? ఈ రీకాలిక్యులేషన్ చేసుకునేటటువంటి విషయం మొత్తంగా కూడా బ్రెయిన్ లోనే ఉంటుంది, అంటే మనం జ్ఞాపకం చేసుకునేటటువంటి అన్ని కూడా. సో బ్రెయిన్ లో టూ పార్ట్స్ లో ఉంటుంది మనకు, లెఫ్ట్ రైట్. లెఫ్ట్ సైడ్ లో కనుక బ్రెయిన్ ప్రాపర్ గా పనిచేస్తే రైట్ సైడ్ మీ బాడీ బాగుంటది, రైట్ సైడ్ పనిచేస్తే లెఫ్ట్ సైడ్ బాగుంటుంది. ఏది పనిచేయకపోతే దానికి ఆపోజిట్ సైడ్ అనేది ప్రాబ్లం ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒకవేళ ప్రాబ్లం ప్రాబ్లమ్స్ బ్రెయిన్ కి సంబంధించి కానీ నర్వ్స్ సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ వస్తే మనం ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది. ఆ డాక్టర్ పేరేంటి? ఏంటి? The doctor who treats the brain related Nerves related problems, neurologist neurologist అనేటువంటి విషయం. కాబట్టి ఈ ఇంటర్నల్ ఆర్గాన్స్ ను మనము ఆల్రెడీ నేచురల్ సేఫ్టీ కింద మనకు చాలా వరకు స్కెలిటల్ సిస్టమ్ ఇస్తుంది, మజిల్స్ ఇస్తున్నాయి, మన బాడీ తనంతట తానే సేఫ్టీ సిస్టమ్స్ ఉన్నాయి. వాటన్నిటిని కాపాడుకోవాల్సిన అవసరం మనకు ఉన్నది. మంచిగా ఎక్సర్సైజ్ చేయడం, ఆటలు ఆడుకోవడం, మంచి డైట్ తీసుకోవడం, ఇవన్నీ కూడా మనకు ఈ ఇంటర్నల్ ఆర్గాన్స్, ఎక్స్టర్నల్ ఆర్గాన్స్ ఇవన్నీ కోఆర్డినేట్ అయ్యి మంచిగా పనిచేయడానికి ఉపయోగపడుతుంది అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. కరెక్ట్?